దైవీ స్వస్త్రహస్తే మానుషేభ్యः ఊర్ధ్వం జిగాద్వేషం షణ్ణోస్తే సంయుతష్పదే ఇది నిలముత్వం సంయుతష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్షాపురుష సహస్ర.
వాటర్ ఇంకా కింద మనమే పడిద్ది వాటర్. ఇంకేంరా, ఏమున్నాయని వాటర్ వదులుతూ.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషం. ఈరోజు మన శ్రీశైలం రిజర్వాయరు ఇరవై తొమ్మిది ఏడు ఈ రోజుకే నిండుకుండలాగా రావటం, మనం ఈరోజు మూడు గేట్లు ఓపెన్ చేసి పది అడుగుల హైట్లో ఓపెన్ చేసి సుమారు ఎనభై వేల క్యూసెక్లు మనము కిందకి నాగార్జున సాగర్కి ఇస్తున్నాము. నిజంగా పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మనం చాలా అదృష్టం, చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ తెలుసు, పోయిన సంవత్సరం చాలా రైతులు నీళ్లు లేక రిజర్వాయర్లు నిండక చాలా ఇబ్బంది పడ్డారు. లాస్ట్ ఇయర్ హయ్యెస్ట్ వచ్చేలేక దాదాపు మనకి వన్ ట్వంటీ టీసీ టీఎంసీ అండి, eight sixty five maximum level. అది కూడా ఆగస్టు పదకొండవ తేదీకి అది హయ్యెస్ట్ వచ్చింది లాస్ట్ సీజన్లో. అటువంటిది ఇప్పుడు మనం జూలై ఇరవై తొమ్మిదికే మనం దాదాపు ప్రజెంట్ ఎనిమిది వందల ఎనభై మే ఫీట్ హైట్ ఉందండి. అట్లాగే మన టీఎంసీ కూడా దాదాపు ఒక వన్ ఎయిటీ త్రీ టీఎంసీ ఉంది. మనం రేపు కూడా మనకి డిశ్చార్జి మన సిడబ్ల్యూసి వాళ్ళ అంచనాల మేరకు కూడా ఈ ఫ్లడ్ దాదాపు ఒక వారం రోజులు దాకా కూడా ఉంటుంది అంటున్నారు. ప్రజెంట్ మనకు దాదాపు మూడు లక్షల ఇరవై వేలు మనకి జూరాల నుంచి వస్తూ ఉంది. అట్లాగే లక్ష నలభై వేలు మనకి సుంకేసు నుంచి వస్తుంది. మొత్తం దాదాపు నాలుగున్నర లక్షలు మనకి ప్రజెంట్ వస్తూ ఉంది. ప్రజెంట్ మనం ఒక ఎనభై వేలు కిందకి మన నాగార్జున సార్కి ఇస్తూ ఉన్నాము. ప్రజెంట్ మనకి ఈ సంవత్సరం మనం ఎర్లీగా చాలా ఆనందం. మన జూలైలోనే జూలై మొదటి వారంలోనే మనం ఈ డ్యామ్ నిండటం వలన అయితేనేమి ఇమీడియట్గా మా మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారి ఆదేశాలతో, మా స్పెషల్ సిఎస్ గారు సాయి ప్రసాద్ గారు, మా ఈఎన్ఎస్ గారు ఆదేశాలతో ఇమీడియట్గా మనం ఎయిట్ ఫిఫ్టీ టచ్ కాగానే మనం ఇరిగేషన్కి పోతిరెడ్డి బోర్డు ద్వారా మనం ఇమీడియట్గా వాటర్ తీసుకొని ప్రజెంట్ మన రాయలసీమలో రిజర్వాయర్లు అన్నీ కూడా దాదాపు డెడ్ స్టోరేజ్లో ఉన్నాయి. కనీసం ఎటు డ్రింకింగ్ వాటర్ కూడా ఇబ్బంది. ఈ టైంలో ఈ టైంలో మనం పోతిరెడ్డి పౌడర్ ద్వారా ఇచ్చేసి మన వెలుగోడు కానీ అట్లాగే గోరకల్లు.